Hi friends, good morning, welcome back to my channel. ఈరోజు ఏంటంటే ప్లేన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. టక్స్ వేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్స్ అనేది ఎలా అటాచ్ చేసుకోవాలి చూడండి. కరెక్ట్గా కార్నర్ నుంచి పెట్టేసి అలా అటాచ్ చేసుకోవడమే. చూడండి, నీట్గా అటాచ్ చేసుకోవడము. మొత్తం ప్లేన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపించానండి ఈరోజు, చూడండి మీరు. మీకు ఇంట్లో కుట్టుకునే వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది. నీట్గా చేసుకున్న తర్వాత ఆ సైడ్స్ ఎక్స్ట్రా ఉన్నాయి కట్ చేసేసుకోండి. ముందు కంపల్సరీ ఒక పావు ఇంచు క్రాస్ కట్ చేయాలండి, అప్పుడు మనకి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి షేప్ బెల్ట్ని ఎలా కట్ చేశానో నేను. కార్నర్స్ ఎక్స్ట్రా మిగిలి ఉన్నాయి కట్ చేసిన తర్వాత స్టార్టింగ్ పాయింట్లో కొంచెం క్రాస్గా తీయాలి. తీసినప్పుడు మనకు ఉక్సు కాజా పట్టి నీట్గా వస్తుంది. చూడండి, రెండు సమానంగా ఉన్నాయా లేదా ఒకసారి చూసుకొని తర్వాత ఉక్సు పట్టి వేసేయండి. కాజా పట్టి ఇటువైపు కాజా పట్టి, అటు ఉక్సు పట్టి వేసుకోవాలి. కొంతమంది ఇటు వేసుకుంటారు, కొంతమంది అటు వేసుకుంటారు. మన కస్టమర్ ఎలా ఇస్తే అలా వాళ్ళ బ్లౌజ్ని బట్టి మనము ఉక్సు కాజా పట్టీలు వేసుకోవాలి. కాజా పట్టి ఎప్పుడు కానివ్వండి ఒక ముప్పావు ఇంచు ఉండేటట్టు పెట్టుకోండి. పెట్టుకుంటే ఏంటంటే మనకు కాజాలు కుట్టిన తర్వాత కూడా ఉక్స్ పెట్టినప్పుడు మధ్యలో హోల్స్ లాగా రాదు. చిన్నగా కొంతమంది చాలా తక్కువగా తీసుకుంటారు పట్టి. పట్టి అనేది కొంచెం ఒక వన్ ఇంచ్కి కొంచెం తక్కువ ఉండేటట్టు తీసుకోండి, బాగుంటుంది. పట్టి ఎక్కువ తీసుకోవడం వల్ల మంచిగా పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది బ్లౌజ్కి. ఆ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. హుక్స్ పట్టి వేసేటప్పుడు చూడండి, హుక్స్ పట్టీకి కొంచెం వేసేటప్పుడు జాగ్రత్తగా గమనించండి ఎలా ఉందనేది తెలుస్తుంది మీకు. హుక్స్ పట్టీకి క్లాత్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. మధ్యలో చిన్న కుచ్చు పెట్టాలండి కంపల్సరీ. మనం మధ్యలో ఒక టక్ పెడతాం కదా, అక్కడ చిన్న ఫ్రిల్ తీసుకోండి. తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే క్రాస్గా చక్కగా క్రాస్గా వస్తుంది అన్నమాట కుట్టిన తర్వాత. హుక్స్ పట్టీకి ఎప్పుడైనా అలాగే తీసుకోవాలి, లేకపోతే క్రాస్గా రాదు పీస్, స్ట్రైట్గా వస్తుంది, మధ్యలో బుగ్గలాగా వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, కుట్టేటప్పుడు కొంచెం ఇలా క్రాస్గా తిప్పితే కరెక్ట్గా వస్తుంది క్రాస్గా.
అయిపోయింది చూడండి. ఇప్పుడు ఒక్కసారి పక్కన పెట్టేసి ఎగుడు దిగుడు ఉన్నాయా చూసుకోండి. కరెక్ట్గా వచ్చింది చూడండి, ఉక్సు కాజా పట్టి కరెక్ట్గా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని మనం జాయింట్ చేసుకోవడమే. బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కుట్టేసానండి, అది ఏముంది వెనక టక్స్ వేసేసి పట్టి వేసాను చూడండి. కరెక్ట్గా చూసేసుకొని జాయింట్ చేసేసుకోవడమే. ఒక్కొక్క దానికి రెండు రెండు కుట్లు వేసుకోండి, నీట్గా ఉంటుంది. చాలామందికి బ్లౌజ్ కుట్టడం పెద్ద కష్టంగా అనుకుంటారండి. మీరు అసలు కుట్టడం రాని వాళ్ళు మాత్రం ఫస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ చూసుకోండి. ప్లెయిన్ అనేది ఎట్లా కుట్టాలి అనేది మీకు అర్థమవుతుంది. దాని తర్వాత మీరు లైనింగ్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ అయితే ఒక నాలుగైదు ప్లెయిన్ కుట్టండి, మీకు అర్థమయ్యే వరకు ప్లెయిన్ క్లాత్లు కుడుతూ ఉంటే అర్థమవుతుంది. స్టిచ్చింగ్ కూడా నీట్ పర్ఫెక్షన్ వచ్చిన తర్వాతనే లైనింగ్ బ్లౌజెస్ అనేది కుట్టడం ప్రాక్టీస్ చేయండి. డబల్ కుట్టు వేసుకోవాలండి కంపల్సరీ. తర్వాత నెక్ పట్టి, మెడపట్టి వేసుకోవాలి. క్రాస్ పట్టి తీసుకొని క్రాస్ పట్టి కట్ చేసేసుకొని రెడీగా పెట్టుకున్నాను నేను. ఆ క్రాస్ పట్టీని మెడకి అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. పావు ఇంచు దూరంతో అటాచ్ చేయండి. ఎక్స్ట్రా కొంచెం వదలండి స్టార్టింగ్. తర్వాత ఒక పావు ఇంచు, ఎక్కువ పట్టద్దండి, పావు ఇంచే పట్టాలి, లేకపోతే నెక్ సైజ్ అనేది పెరిగిపోతుంది. కరెక్ట్గా పావు ఇంచు పట్టుకొని అక్కడ నుంచి కరెక్ట్గా తిప్పుతూ ఉండండి. కార్నర్స్ వచ్చినప్పుడు కరెక్ట్గా రౌండ్గా తిప్పండి. చూసారు కదా ఎంత నీట్గా అట్లా పక్కకు తీసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ బ్లౌజ్ కటింగ్ నేను ఆల్రెడీ పెట్టానండి, మీకు కటింగ్ తెలియదు అనుకుంటే చూడండి, వీడియోస్లో ఉంది. బ్లౌజ్ కటింగ్ పెట్టిన తర్వాతనే స్టిచ్చింగ్ పెట్టాను. ఇప్పుడు చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు మెజర్మెంట్స్తో మీరు.
రౌండ్స్ తిరిగే వైపు కొంచెం జాగ్రత్తగా రౌండ్ తిప్పండి. నీడిల్ మాత్రం కిందికి అనుకొని తిప్పండి, కరెక్ట్గా ఉంటుంది. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు మీరు ఇంట్లో. ఫస్ట్ అయితే ప్రాక్టీస్ చేయండి. ఒక మూడు నాలుగు క్లాతుల పైన ప్రాక్టీస్ చేస్తే మీది మీకు కంపల్సరీ వస్తుందండి. ఈ బ్లౌజ్ హెవీ బ్లౌజ్ మీద నేను కటింగ్ చూపించాను. ఫార్టీ ఫోర్ చెస్ట్, ఫార్టీ ఏమో వేస్ట్ సైజు. దీనిపై నేను మీకు కటింగ్ చూపించాను, చూడండి మన వీడియోస్లో ఉంది. అది చూసిన తర్వాతే స్టిచ్చింగ్ వీడియో చూడండి. కుట్టడం అయిపోయిన తర్వాత ఎక్కడైతే మనకి రౌండ్స్ ఉంటాయో ఆ రౌండ్స్ తిరిగే మధ్యలో కట్స్ పెట్టుకోండి అలా, ఎందుకంటే నెక్ అనేది కరెక్ట్ షేప్ అనేది ఫామ్ అవుతుంది కట్స్ పెట్టుకోవడం వల్ల. లేకపోతే అక్కడ కరెక్ట్ షేప్ ఫామ్ అవ్వకుండా క్లాత్ అనేది పైకి ఇలా మనం చేతి పని చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ పట్టీ అనేది పైకి లేస్తుంది, అలా క్రాస్ కార్నర్స్ ఇవ్వకపోతే కనుక. ఇప్పుడు అలా వేసిన తర్వాత మీరు పట్టి తిప్పేసి కుట్టినప్పుడు అప్పుడు మీరు హెమ్మింగ్ చేసినా కానీ నీట్గా వస్తుంది. చాలామంది అది అలాగే కుట్టేస్తారు. కంపల్సరీ కార్నర్స్లో మనం టక్స్ పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే మీకు నెక్ అనేది రౌండ్గా తిరుగుతుంది. చేతి పని చేసేటప్పుడు కూడా రౌండ్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. నీట్గా ఇలా కార్నర్ని మనం గోరుతో ఇలా నీట్గా ఫినిషింగ్ చేసుకుంటూ కుట్టండి. స్టిచ్ అనేది కరెక్ట్గా దానిపైనే పడాలండి. మనం ఎక్కడైతే ఇలా వెనక్కి అన్న తర్వాత పై కార్నర్ ఎక్కడ కనిపిస్తుందో మీకు ఆ కుట్టు అనేది ఆ మధ్యలోనే పడాలన్నమాట. క్లాత్కి ఇటు కాదు అటువైపు పడాలి. నీట్గా వస్తుంది. అప్పుడు వర్క్ అనేది మనకి నీట్గా వస్తుంది. క్లాత్ మీద ఇటువైపు ఫ్యాబ్రిక్ పై పడకుండా రైట్ సైడ్ పడాలి కుట్టు అనేది.
మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా మీరు కామెంట్స్లో అడగచ్చు, నేను వీడియోస్ చేస్తానండి. మీకు ఇంకా ఏదైనా టాపిక్ పైన మీకు డౌట్ ఉందనుకోండి, ఆ టాపిక్ మీరు అడిగితే కనుక నేను వీడియోస్ చేసి పెడతాను. ఈ షేప్ బెల్ట్ అనేది కూడా మూడు నాలుగు రకాలుగా కుట్టచ్చండి మనము. తర్వాత హ్యాండ్స్ అటాచ్ చేసుకోండి. పెద్దవారి బ్లౌజ్ కుట్టినప్పుడు కంపల్సరీ మనము షేప్ పట్టీకి ఎక్స్ట్రా క్లాత్ అనేది వేసుకోవాలండి. మధ్యలో ఒక టూ లైన్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే షేప్ అనేది నిల్చొని ఉంటుందన్నమాట. లోడింగ్ స్టిచ్లో కూడా నేను షేప్ బెల్ట్ మూడు విధాలుగా ఉందండి, నేను చూపిస్తాను మీకు. త్రీ టైప్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో మీకు అవి కూడా చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే అర్థం కాదు కదా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, డబల్ కుట్టు వేసుకోవాలి. ఒకసారి అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ టైం కూడా డబల్ స్టిచ్ చేసుకోండి, నీట్గా ఉంటుంది. హ్యాండ్స్ కుట్టేటప్పుడు కూడా లోతు తీసింది కరెక్ట్ చూసి పెట్టుకోండి. లోతు తీసిన భాగం ఫ్రంట్ సైడ్ రావాలి. ఫస్ట్ టైం మీరు కట్ చేసేటప్పుడే ఒక కట్ పెట్టుకోండి, ఫ్రంట్ మార్కింగ్ అనేది మీకు అర్థమవుతుంది. లేకపోతే కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా కానీ ఆ భాగం ముందు వెనక అయితే కనుక బ్లౌజ్ కరెక్ట్గా సెట్ కాదు. కాబట్టి మీరు కట్ చేసేటప్పుడు ఎక్కడైతే లోతు భాగం కట్ చేసుకుంటారో దానికి ఒక కట్ పెట్టుకోండి, మీకు గుర్తుగా ఉంటు ఉంటుందన్నమాట. లేకపోతే గుర్తు ఉండకుండా అటు ఇటు ఇటు అటు కుట్టడం అవుతుంది.
హ్యాండ్ కుట్టేటప్పుడు ఎప్పుడు కానీ సెంటర్ నుంచి మధ్య భాగం నుంచే కుట్టండి. అప్పుడు కరెక్ట్గా మనకి ఆ సెంటర్ పాయింట్ అనేది హ్యాండ్ సెంటర్ పాయింట్ కరెక్ట్గా తగులుతుంది. కంపల్సరీ మధ్యలో సెంటర్ అయితే మనం కట్ పెట్టుకుంటాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేయండి. డబల్ కుట్టు కంపల్సరీ వేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ స్కిప్ చేస్తున్నారండి, స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం అర్థం కావాలంటే ముందు అయితే స్కిప్ చేయొద్దు కదా. మీకు ఫస్ట్ టైం కుడుతున్నారనుకోండి ఇంట్లో, చూస్తేనే కంప్లీట్గా చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. నీట్గా కుట్టుకోండి. డబల్ కుట్టు అయిపోయిన తర్వాత ఇంకా సైడ్ జాయింట్స్ వేసేయడమే. సైడ్ జాయింట్ వేసేటప్పుడు కంపల్సరీ నేను స్కేల్ మార్జిన్ ఇచ్చాను కదా, ఈజీగా మీరు ఒకటే ఒక కుట్టుతో మార్జిన్ వచ్చేస్తుంది చూడండి, నీట్ ఫినిషింగ్తో. స్కేల్ మార్జిన్ ఇచ్చాను కాబట్టి ఆ స్కేల్తో ఒకసారి మీరు మార్కింగ్ చేసుకొని దానిపై నుంచి కుట్టు వేసేయండి. కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది, మళ్ళీ ఇంకో కుట్టు అవసరం పడదు అసలు. మనం కటింగ్ చేసేటప్పుడు ఎలా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత పక్క నుంచి మీరు ఎక్స్ట్రా స్టిచెస్ వేసుకోవచ్చు. ఎప్పుడైనా మనం సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు కరెక్ట్గా స్కేల్తో లైన్ వేసుకోండి, నీట్గా వస్తుంది స్టిచ్చింగ్. లేకపోతే అటు ఇటు క్రాస్గా వచ్చేస్తుంది. మనకు సైడ్ జాయింట్స్ అనేది నీట్గా ఉంటే బ్లౌజ్ ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇది కూడా ఒక ట్రిక్కే. చాలామంది ఏం చేస్తారు, లాస్ట్ నుంచి వేసుకుంటూ వస్తారు. ఫస్ట్ స్టిచ్చే కరెక్ట్ స్టిచ్ వేసేసుకొని దాని పక్క నుంచి మూడు ఎక్స్ట్రా స్టిచెస్ వేసుకోండి, సరిపోతుంది. అరగంట కంటే తొందర అరగంట కూడా పట్టదండి బ్లౌజ్ కుట్టడానికి. ట్వంటీ మినిట్స్లో కుట్టేసుకోవచ్చు మీరు సాదా బ్లౌజ్ అయితే. లైనింగ్ అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ పడుతుంది నార్మల్ బ్లౌజ్. అదే పైపింగ్స్ ఇవన్నీ వేసేది అయితే మనకి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందండి పైపింగ్స్ వేసేది అయితే. చూడండి కంప్లీట్ అయిపోయింది.
ఒక్క కుట్టుకి నీట్గా వచ్చేస్తుందండి. కరెక్ట్ నడుము ఫార్టీ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ కుట్లు వేయాల్సిన పని లేదు. ఓకే, బాయ్ అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.